Welcome to Omega India T V news. చిన్న శంకరంపేట మండలంలోని కామారం రైల్వే గేట్ వద్ద సోమవారం రైలు పట్టాలపై గుర్తు తెలియని వ్యక్తి రైలు ఢీకొని మృతి చెందాడని Kamareddy railway station police station house officer Hanumanlu Goud తెలిపారు. మృతదేహం కామారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తున్నట్లు తెలిపారు. ఇలాంటి వివరాలు లభించలేదని, ఎవరికైనా తెలిసినా వారు ఉంటే కామారెడ్డి రైల్వే పోలీస్ స్టేషన్లో సంప్రదించాలని కోరారు.
అండి, నేను జిఆర్పీ హెడ్ కానిస్టేబుల్ హనుమాన్లు నా పేరు. నేను కామారెడ్డికి నిజామాబాద్ నుంచి వచ్చిన. ఈరోజు ఉదయము ఆ, ఏదో గుర్తు తెలియని ట్రైన్ కింద ఒక ముప్పై సంవత్సరాల ముప్పై ముప్పై రెండు సంవత్సరాల వై ఆ, యువకుడు ఆ, ఏదో గుర్తు ట్రైన్ కింద గుర్తు కారణాలు చ- చనిపోయిండు అని మాకు మెసేజ్ రాగా, ఆ, కామారెడ్డి స్టేషన్ మాస్టర్ మెసేజ్ ఇవ్వగా, లోకో పైలట్ తెలియపరచగా మేము వచ్చి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం సార్. ఈ ఏరియా స్వామి రామ ఏఆరము మిర్జాపల్లి మధ్యలో ఇది. వాళ్ళు ఏం లేవు. శవం గుర్తుపట్ట ఆనవాళ్ళు మొత్తం వెతికినాము. ఆ, ట్రాక్ పైన కూడా వెతుకుతున్నాము. ఇన్వె ఇన్వెస్టిగేషన్లో ఉన్నాము. ఫర్దర్ ఏదైనా దొరికితే అట్లా మళ్ళీ మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాము. పోస్ట్ మార్టం నిమిత్తము మృతుని శవాన్ని ఆ, కామారెడ్డి ఆసుపత్రికి ఆ, తరలిస్తున్నాము. ఆ, ఓ రెండు రోజులు ఉన్న తర్వాత ఎవరైనా ఆచూకీ తెలిసిన వాళ్ళు వస్తే వాళ్ళకి అప్పగిస్తాము. ఆ, లేదంటే ఉమ్, ఖననం చేసిస్తాము మేము.
సబ్స్క్రైబ్ చేసుకోండి Omega India T V.